విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గం డెంకాడ మండలం చొల్లంగిపేట పంచాయతీలో రైతులు యూరియా కోసం ఎదురుచూస్తున్నారు. కూటమి ప్రభుత్వం యూరియా అందుబాటులో ఉందని చెప్తున్నప్పటికీ తమకు సరిపడా యూరియా సరఫరా కావడం లేదని రైతులు వాపోతున్నారు. యూరియా కొరతపై రైతులు గ్రామ అధికారులతో వాగ్వాదానికి దిగారు. కొంతమంది రైతులు మాట్లాడుతూ తమకు సరిపడా యూరియా సప్లై చేయకపోవడం నిరాశ కలిగిస్తుందన్నారు. ఈ ప్రాంతంలో యూరియా సరఫరాలో లోపం ఉన్నట్లు తెలుస్తుంది. దీనివల్ల రైతులు ఇబ్బందులు పడుతున్నారు.
వంద వంద వందలో అంటే ఆపే పోతే పని కొట్టుకెళ్ళిపోతున్నాడు.
పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని రెండవ డివిజన్ ధరణి కాలనీ అసోసియేషన్ సభ్యులు నివాసితులు తమ కాలనీలోని సమస్యల పరిష్కారం కోసం కమిషనర్కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా కాలనీ అధ్యక్షులు మంచాల ప్రకాష్ మాట్లాడుతూ తమ కాలనీని కార్పొరేటర్ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు ఎన్నిసార్లు ప్రజావాణి సందర్భంగా వినతి పత్రాలు సమర్పించినా సమస్యలు పరిష్కారం కాలేదని, ఇప్పటి వరకు ఒక్క సీసీ రోడ్డు లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ధరణి కాలనీలో ఇప్పటి వరకు ఒక్క రోడ్డు కూడా వేయలేదని, గుంతలు మాయమైన రోడ్ల కారణంగా పాఠశాల విద్యార్థులకు స్కూల్ బస్సులు రాని పరిస్థితి ఏర్పడిందని, వర్షాకాలం రాగానే కాలనీ రోడ్లు పూర్తిగా దెబ్బతిన్నాయని, డ్రైనేజీ విద్యుత్ సమస్యలతో ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు.
ఏం లేదా?
ధరణి కాలనీ రెండవ డివిజన్ పీర్జాదిగూడ మున్సిపాలిటీ డివిజన్. మా మా కాలనీలో అనేక సమస్యలతో నానా ఇబ్బందులు పడుతున్నాం. గతంలో చాలాసార్లు కమిషనర్ గారికి వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది, ప్రజావాణిలో కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు మాకు లెటర్ రూపకంగా కూడా ఒక సీసీ రోడ్ కొరకు రిప్లై కూడా ఇచ్చారు. అయినా ఇంతవరకు ఎటువంటి స్పందన లేదు. ఏమన్నా అంటే బడ్జెట్ లేదంటున్నారు. మిగతా కాలనీలకు మాత్రం అన్నీ జరుగుతున్నాయి. మమ్మల్ని చాలా చిన్న చూపు చూస్తున్నారు. అలాగే డ్రైనేజీ సమస్య కానీ, వాటర్ సమస్య ఉంది, కరెంటు సమస్య, ట్రాన్స్ఫారం లేక కూడా గత సంవత్సరం క్రితమే ట్రాన్స్ఫారం శాంక్షన్ అయింది అన్నారు, ప్లేస్ కూడా చూపించినాము. కానీ ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. చాలాసార్లు మొరపెట్టుకున్నాము, ఎవరు.
చేసేంత వరకు ఇది ఓన్లీ ఇప్పుడు ఓ స్టార్టింగ్ మాత్రమే అయ్యింది.
దీనికి ఐదు దీని ఐదు ఐదు సార్లు అక్కడికి వచ్చింది.
దీని తర్వాత అనేది ర్యాలీగా ర్యాలీగా ధరణి కాలనీ నుంచి ర్యాలీగా వచ్చి మాకు శాంక్షన్ అయిన లే మాకు రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ శాంక్షన్ అయిన కాలేదనుకోండి, ర్యాలీగా వచ్చి మున్సిపల్ ఆఫీస్ ముందర కూర్చొని ధర్నాకు దిగడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా అధ్యక్షుడు, మా అసోసియేషన్ నుంచి మేమందరం ఒక మాజీ అధ్యక్షుడిగా మా కాలనీ వాళ్ళందరి తరఫుగా మేము ధర్నా తిరగడానికైనా సిద్ధంగా ఉన్నాం.
రోడ్లు ఉన్నాయి ఇక్కడ నుంచి.